Welcome to J7TV news. Group 1 విషయంలో నిన్న రేవంత్ రెడ్డి చేతగానితనం బయటపడింది. దీన్ని డైవర్ట్ చేయడానికి మళ్లీ ఫార్ములా ఈ కేసును తీసుకొచ్చారు. అదొక లొట్టపీస్ కేసు. ఇలాంటి కేసును పెట్టాలంటే రేవంత్ రెడ్డి మీద ఈ రెండేళ్ల పాలనలో 100 పెట్టాలి. రేవంత్ రెడ్డి బెదిరించి మీడియాలో స్పేస్ ఆక్యుపై చేస్తాడేమో కానీ ప్రజల మనసులో స్పేస్ ఆక్యుపై చేయలేడు. రేవంత్ రెడ్డి చేసిన తప్పుల నుండి తప్పించుకోలేడు.
కానీ నిన్న గ్రూప్ 1 విషయంలో నీ చేతగాంతనం బయటపడిన తర్వాత తెలంగాణ యువత ముందట నువ్వు తలదించుకునే స్థితి వచ్చిన రోజు ఓ నాటకం వేసి మీడియాలో కొంత స్పేస్ ఆక్యుపై చేద్దామని చెప్పి ఏదో మాట్లాడినావు. కానీ ఇది లొట్ట పీస్ కేసు అనే సంగతి కేటీఆర్ గారు ఆనాడే చెప్పిండు, ప్రజలందరికీ కూడా తెలుసు. వీటితో ఏమీ కాదనే సంగతి అందరికీ కూడా తెలుసు. నిజంగా కేసు పెట్టాల్సి వస్తే నిన్ను 100 సార్లు జైలు పరిస్థితి వచ్చింది ఈ రెండేళ్ల పరిపాలనలోనే, నువ్వు చేసిన దుర్మార్గాలకి, నువ్వు చేస్తున్న మోసాలకి. ప్రజలకి ఇచ్చిన హామీ ఒక్కటి నెరవేర్చకపోగా ఈ రకంగా నేనేదో మీడియాలో స్పేస్ ఆక్యుపై చేస్తే మేము తిట్టో భయపెట్టించో లేదా నీ తాబేదారులతోనే కానీ ప్రజల మైండ్లలో స్పేస్ ఆక్యుపై చేయలేవు. రైతులు ఎట్లా శాపనార్థాలు పెడుతురో చూస్తున్నాం, మహిళలు ఎట్లా శాపనార్థాలు పెడుతురో చూస్తున్నాం, యువత ఎంత కోపంగా ఉందో చూస్తున్నాం. నువ్వు నీ చేత చంపబడ్డ విద్యార్థులు 100 మంది పైగా ఇప్పటివరకు నువ్వు పెట్టిన విషాహారం వల్ల చచ్చిపోయిన విద్యార్థులు, వాళ్ళ ఆత్మలు కూడా నీ చుట్టే తిరుగుతుంటాయి. ఒక్కటి కూడా తప్పుకోలేవు నువ్వు చేసిన పాపాల నుంచి. ఇవాళ ఏదో గిది దీంతో ఒక పూట గడుపుకుంటా అని అనుకుంటున్నామేమో, ఈ పూట గడుపుకోవడాలు ఆ నిమిషానికి ఎలా తీసుకోవడాలు కాదు ప్రభుత్వం అంటే. ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా పనిచేయాల్సిన అవసరం ఉంది.